DEVARA part two అని ముందే డిక్లేర్ చేశారు. దీని పేరే దేవర పార్ట్ వన్ అన్నారు. పార్ట్ టూ ఉంటుందా? అవసరమా? ఎందుకంటే దేవరా నెంబర్ వన్లోనే తండ్రిని కొడుకుని ఇద్దరినీ చంపేశారు. లేదా తీయాలనుకుని కొడుకుని మళ్ళా బ్రతికిస్తారా? ఆ భయాన్ని అలాగే కొనసాగించాలంటే మీరు తీసుకుంటూ పోయే నిర్ణయాలు ఏంటి? ఒకటి. కానీ మొదటి పార్టులో చేసిన తప్పు దయచేసి తిరిగి చేయకండి. అదేమిటంటే ఒకే లొకేషను, మొదటి పార్ట్లో ఇంటర్వెల్కు ముందు ఏమి జరుగుతాయో ఇంటర్వెల్ తర్వాత కూడా అవే జరుగుతాయి. కాకపోతే ఇక్కడ ఎన్టీఆర్ కుమారుడు, అదే ఆయుధాల కోసం యుద్ధం పోరాటం, అదే సముద్ర ఒడ్డున పోరాటం, ఫైటింగ్స్ ఇంటర్వెల్ తర్వాత కూడా కొనసాగుతాయి. కాకపోతే కొంచెం మేకప్ మార్చి. ఇంకా విశేషం ఏంటంటే పాత్రల పరంగా చూస్తే విలన్కే ఎక్కువ రోల్ ఉంది. సైఫ్ అలీ ఖాన్ ఇప్పుడు దేవర వర ఈ సైఫ్ అలీ ఖాన్ తీసుకుందాం, భైరవ, ఈ మూడిట్లో క్యారెక్టర్ వైజ్గా తీసుకుంటే సైఫ్ అలీ ఖాన్కే ఎక్కువగా ప్రాముఖ్యత ఉంది. ఒకవేళ నెంబర్ టూ మీరు తీయదలుచుకుంటే ఏ రకమైన ఇంట్రెస్ట్ చూపిస్తారు? లేదా the suspense పెట్టి దేవదాసు మళ్ళీ పుట్టాడులాగా సావిత్రి ఆ రోజు మరణించలేదు, సావిత్రి బతికే ఉంది, నాగేశ్వరరావు మరో జన్మ ఎత్తాడు, ఆ రకంగా ఏదైనా దేవర మరో జన్మ ఎత్తుతాడా? లేదా కొడుకుగా మరణించిన దేవరాను తిరిగి బ్రతికించేలా చేసి జిమ్మిక్కులు చేసి తిరిగి దేవరా చేస్తారా? దేవరా ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడుండే పరిస్థితుల్లో దేవరా ఓపెనింగ్స్గా అంకితమయ్యేలా కనిపిస్తున్నది. ఇంకా ముఖ్యంగా పాన్ ఇండియా లెవెల్లో పెద్దగా లేదు అనేటువంటి తెలుస్తున్నది. అలాంటప్పుడు Junior NTR కానీ, ఆ నిర్మాతలు కానీ, వేరే సాంకేతిక సిబ్బంది మీకు సహకరిస్తారా? కంటిన్యూ చేస్తారా? అలాంటప్పుడు అనౌన్స్ చేయడం ఎందుకండి దేవరా వన్ దేవరా టూ అని చెప్పి? మహానటుడు, గొప్ప నటుడు, బ్రహ్మాండంగా నటించే Junior NTR. అదే రకంగా మీరు కూడా కొరటాల గారు, మీరు కూడా చాలా గొప్ప దర్శకులు, చాలా బాగా తీస్తారు. ఎందుకో ఇక్కడ మీకు నేను ఆచారాలు కూడా గమనించానండి, లాంగ్ షాట్స్ లేవు. ఆ కొండల్లో ఆ కంప్లీట్ ఒకే ఇది పెట్టి, I mean setting పెట్టి కంప్లీట్ చేశారు. లేదండి, ఇటీవల చాలా వరకు జనం సెట్టింగ్స్ ఆశిస్తున్నారు. అంతెందుకు బాహుబలి సెట్టింగ్ చూడండి, ఆ సెట్టింగ్తో కోసమే జనం వెళ్ళారు. ఆ సెట్టింగ్తో కాకుండా మరో రకరకాల సెట్టింగ్స్తో, రకరకాల కాస్ట్యూమ్స్తో, రకరకాల వేరియేషన్స్తో ఆ సినిమా తీశారు. మరి ఈ సినిమాలో మొదటి నుంచి కూర్చొని ఆ లాస్ట్ వరకు చూసి మళ్ళీ రెండోసారి ఒకవేళ కర్మకాలు ఎవరైనా వెళ్తే వాడికి అన్నీ ఇది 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 అందులో చీకటిలో తీయడం, ఏదో సలార్ హిట్ అయింది, అది వేరు, అదే రకంగా ఉంటుంది. కానీ ఈ సినిమాలో ఏదో లోపించింది. ఆ లోపాన్ని మనసులో పెట్టుకొని దాన్ని ఏ రకంగా హైలైట్ చేయాలి, దాన్ని ఏ రకంగా మార్పులు చేర్పులు చేసి ఆ తర్వాతనే మీరు సినిమా తీస్తే ఉత్తమంగా ఉంటుందని నేను కానీ అభిమానులు కానీ కోరుకుంటున్నారు. ఎందుకంటే గొప్ప నటుడు అండి, మంచి నటుడు Junior NTR, మీరు కూడా మంచి దర్శకులు. ఆ అనుగుణంగా దానికి అనుగుణంగా సినిమా యొక్క స్క్రిప్ట్ తయారు చేసుకుని ముందడుగు వేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ యొక్క అభిమాని K P Ibrahim Khan, Chennai. నమస్కారం. దేవరా టూ ఉంటే వెయిట్ చేస్తూ ఉంటాం. ధన్యవాదాలు.